Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. గత దినమంతట్లో కాచి కాపాడి దేవుడు మనకు మరొక నూతన దినం అనుగ్రహించాడు. దాన్ని బట్టి దేవాదేవునికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఉదయకాలమునే దేవుని వాక్యమును ధ్యానించడానికి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా నా శుభాభివందనములు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనము ఈరోజు వాక్య ధ్యానంలో ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గత రాత్రంతా కాచి కాపాడావు తండ్రి. నూతన దినమున ఉదయకాలమునే నీ వాక్యమును ధ్యానించుకునే కృపను భాగ్యమును మా అందరికి ఇచ్చావు. దాన్ని బట్టి స్తుతులు స్తోత్రములు. ముందున్న సమయాన్ని దీవించి ఆశీర్వదించి సమస్తముని మహిమార్థమే జరిగించుకోమని ఈ ప్రార్థన అంతటినీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి పెట్టుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? గత రాత్రి మంచిగా నిద్రించుకున్నారా? మరి యొక్క నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించారు. దాన్ని బట్టి మనం ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించబద్ధులమై ఉన్నాం. చూడండి ప్రియ దైవజనమా, ఈరోజు మనలో చాలా మందిని మనము దేవుడు మేలు చేయాలని చెప్పి ఆశపడతాం. దేవుడు మనము ఏది చేసినను దాంట్లో మనకు మేలు అనుగ్రహించాలని చెప్పి మనం అనుకునే వారిగా ఉంటాం. కాబట్టి దేవుడు మన జీవితంలో మేలు చేయాలి అని అంటే మనం ఏం చేయాలి, మనం ఎలా జీవించాలనేది మనము నే మనము నేర్చుకుందాం ఈరోజు. చూడండి ప్రియ దైవజనమా, ఈరోజు దేవుడు మనకు ఒక వాగ్దానం చేస్తున్నారు. అది ఏంటంటే జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనమును మనం చూసినట్టయితే, ఈ కాలమున యెరూషలేమునకు యూదా వారికిని మేలు చేయను ఉద్దేశించున్నాను గనక భయపడకుడి. So again I have purposed in the in these days to bring good to Jerusalem and to the house of Judah, fear not అని చెప్పి వ్రాయబడి ఉంది. ఈరోజు దేవుడు మనతో ఏమని మాట్లాడుతున్నారు అని మనం చూసినట్టయితే ప్రియ దైవజనమా, దేవుడు అంటున్నారు ఏంటిదనంటే, నేను మీకు మేలు చేయను ఉద్దేశించున్నాను గనక భయపడకుడి. గతంలో జరిగిన కీడును బట్టి, గతంలో జరిగిన మీ జీవితంలోని చేదు అనుభవాలను బట్టి మీరు భయపడకుడి అని చెప్పి చెప్తున్నాడు. నేను మీకు మేలు మేలు చేస్తానని చెప్పి కూడా దేవుడు ఈరోజు చేస్తున్నాడండి. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఇశ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు గతంలో వారు పాపము చేయడాన్ని బట్టి మనం చూసినట్టయితే వారు ఎంతగానో కీడు అనుభవించిన వారుగా, వారు ఎంతగానో బాధను అనుభవించిన వారుగా ఉన్నారు. కానీ మీరు మరలా మంచిగా జీవించినట్టయితే నేను మీకు మరలా మేలు చేస్తాను అనే సందర్భంలో ఈ మాట దేవుడు వారికి చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనము కూడా మన గత జీవితాన్ని విడిచిపెట్టి మనము కూడా ఎప్పుడైతే మంచిగా జీవించే వారిగా ఉంటామో దేవుడు మనకి ఏం చేస్తాడట?
మనకు ఆహ్, to bring good to the people. So, మనకు ఏం చేస్తారట దేవుడు? మన జీవితంలో కూడా మేలు జరిగిస్తాను అని చెప్పి దేవుడు ఈరోజు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు ప్రియ దైవజనమా. కాబట్టి మన జీవితంలో మేలు పొందుకోవాలి అనంటే, మేలు మన జీవితంలో జరగాలి అనంటే, what should be do for the God to do for good us? మన జీవితంలో కూడా దేవుడు మేలు చేయాలి అనంటే మనమంతుగా మనం ఏం చేయాలి అనేది మనం ఈరోజు నేర్చుకుందాం. చూడండి, మనము అదే జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనంలో మనం చూసినట్టయితే, ఆహ్, these are the things that you shall do, speak the truth to another. ఏమంటున్నారు దేవుని వాక్యము? మీరు చేయవలసిన కార్యములు ఏవనగా ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను అని చెప్పి వ్రాయబడింది. దేవుడు నీ జీవితంలో మేలు జరిగించాలి అంటే, ఏదైనా మంచి చెయ్యాలి అనంటే మొట్టమొదటిగా నీవు అబద్ధం ఆడకూడదండి. అబద్ధం ఆడే వాళ్ళంటే lying tongue hate to God. ఎవరైతే అబద్ధం మాట్లాడే వారిగా ఉంటారో, అబద్ధము మాట్లాడే వారిగా ఉంటారో వారంటే దేవునికి అసహ్యం. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అనంటే, మనము మన పొరుగు వారితో సత్యమే మాట్లాడవలెనట. మనకది చూడండి, ఎంత ఇబ్బంది అయినప్పటికీ, ఎంత కష్టమైనప్పటికీ, ఈవెన్ దాని వలన మనము గొడవను సద్దుమణపకుండా దాన్ని ఎక్కువ చేసే అటువంటి సమయంలో కూడా మనము సత్యమును పోనీయకూడదండి. సత్యమును అంటే దాచిపెట్టకి అబద్ధం మాట్లాడే వారిగా కాకుండా మనము సత్యమును సత్యముగానే మాట్లాడే వారిగా ఉండాలి. చూడండి, మనము పాత నిబంధన గ్రంథంలో కూడా చూసినట్టయితే, ఒకరి అంటే నీకు ఒక శత్రువు ఉన్నప్పుడు నీ శత్రువు ఆ ఎద్దు కానీ, ఏది కానీ, ఒక వస్తువు కానీ, ఆహ్, అది, అది తప్పిపోయినప్పుడు కానీ, ఎవరైనా తీసుకుపోయినప్పుడు కానీ, నువ్వు చూసినప్పుడు దాన్ని నువ్వు అతనితో చెప్పవలెను అని చెప్పి వ్రాయబడి ఉంటది. అంటే మనము సత్యమే మాట్లాడాలి. ఏదో అంటే ఆయన నాకు విరోధి కదా! నేనెందుకు వాని పక్షంలో మాట్లాడాలనేది కాకుండా, ఇద్దరు నీ దగ్గరికి ఏదైనా విషయంలో వచ్చినప్పుడు నీవు నీ పగవాడని చెప్పి అసత్యం ఆడి అని, మంచివాడని చెప్పి సత్యం చెప్పేవారిగా కాకుండా, మనము ఎవరి పట్ల అయినా మంచిగా సత్యముగా ప్రవర్తించేవారిగా, సత్యమును మాట్లాడే మాట్లాడేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకు మేలు చేస్తాడని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే, render your your render in your gates judgment that are true and make for peace.
చూడండి, ఇంకా మనం చూసినట్టయితే సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి నీ గుమ్మములో తీర్పు తీర్చవలెను అని చెప్పి వ్రాయబడింది. రెండోదిగా మనం చూసినట్టయితే మన పొరుగు వానికి మనము న్యాయం బట్టి తీర్పు తీర్చాలి. అంటే మనం సత్యమైన తీర్పు తీర్చే వారిగా ఉండాలి. అంటే వారు మనకు నచ్చరని చెప్పి వారికి ఒకలాగా తీర్పు, నచ్చిన వారికి ఫేవర్గా, నచ్చని వారికి అంటే ఫేవర్గా లేకుండా, అలా కాకుండా ఫేవరెటిజం కాకుండా ఏది సత్యము, ఇద్దరు మన దగ్గరకు వచ్చినప్పుడు ఎవరు తప్పు చేశారు అనేది, అది మన రక్త సంబంధులైనప్పటికీ కూడా మనం ఎలా ఉండాలి అంటే ఏదైతే సత్యం ఉందో దాన్ని బట్టే మనము జ అంటే తీర్పు తీర్చేవారిగా ఉండాలి. దాన్ని బట్టి మనం ఇతరులకు జ జడ్జిమెంట్ అనేది పాస్ చేసే విధంగా ఉండాలి. కానీ ఏదో మన వారని చెప్పి ఈయన నా స్నేహితుడను, లేకుంటే ఈయన నా బంధువను ఇలా మనము తీర్పు తీర్చకూడదు. అలా ఎప్పుడైతే నువ్వు న్యాయవంతమైన తీర్పు తీర్చేవారిగా ఉంటారో అప్పుడు దేవుడు ఎలా ఉంటాడట, మనకు మేలు చేసేవాడిగా ఉంటాడు. మనం ఇంకోటి చూసినట్టయితే చూడండి, అదే జెకర్యా గ్రంథము మనము ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో కూడా చూసినట్టయితే, do not devise evil in your heart against one another and love no false oath for all these things I hate declare the Lord. ఇక్కడ ఏమంటున్నాడు? తన పొరుగు వాని మీద ఎవడును దుర్యాయో దుర్యోచన యోచింపకూడదు, అబద్ధ ప్రమాణము నిష్టపడకూడదు, ఇవన్నీ నాకు అసహ్యములు, ఇదే యెహోవా వాక్కు అని చెప్పి వ్రాయబడి ఉంది. కాబట్టి మన పొరుగువాని మీద మనం దురాలోచనలు చేయకూడదు. అంటే వారు కష్టాల్లో పడాలని కావచ్చు, లేకుంటే వారు నష్టపోవాలని చెప్ కావచ్చు. సో వారికి ఏదో కీడు జరగాలని చెప్పి మనము వారి పట్ల దురాలోచన కలిగి ఉండకూడదు. ఈవిల్, ఇక్కడ ఏమంటున్నాడంటే ఈవిల్ ఏంటిది, do not devise evil in your hearts against to one another అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి మనం ఇతరుల పట్ల అంటే దురాలోచనలు కలిగి వారు నాశనం కావాలి, వారికి కీడు రావాలి అని చెప్పి యోచించే వారిగా కాకుండా మనం ఎలా ఉండాలట, మనము వారి పట్ల దురాలోచన చేయకుండా ఎప్పుడు ప్రేమ కలిగి, ఇక్కడ ఏమని చెప్తుంది దేవుని వాక్యం అంటే, and love no false oath for all these things I hate declares the Lord అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి మనము ఇతరులతో ప్రేమగా ఉండాలి. ఒకవేళ మనము ఇతరులను ఇతరుల పట్ల మనం సత్యము మాట్లాడకుండా, ఇతరులను మనము అసత్యపు తీర్పు తీరుస్తూ న్యాయమైనది కాకుండా మనము ఇతరుల పట్ల మనము దురాలోచన కలిగి ఉన్నట్టయితే మనము దేవునికి అసహ్యంగా ఉన్నవారిగా అవుతాం. అలాంటి వారంటే దేవునికి అసహ్యమని ఇక్కడ దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. కాబట్టి మనము ఎలా ఉండాలి అని అంటే మనము సత్యము కలిగి జీవించాలి. మనము ఇతర పొరుగు వారితో ఎటువంటి సందర్భమైనప్పటికీ మనము సత్యము మాత్రమే పలికే వారిగా ఉండాలి. మనము మన పొర పొరుగు వారికి న్యాయమును బట్టి తీర్పు తీర్చే వారిగా ఉండాలి. ఇంకా మనము పొరుగు వారి పట్ల దుర్యాలోచనలు చేయకుండా వారితో ప్రేమ కలిగి జీవించే వారిగా ఉండాలి. ప్రియ దైవజనమ, చూడండి, మనము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మనము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనమును మనం చూసినట్టయితే అక్కడ ఒక మంచి వచనం ఉంటుందండి. ఇక్కడ మనం చూసినట్టయితే, మేలు చేయుట నీ చాతనైనప్పుడు దాన్ని పొరుగువానికి చేయకుండా వెనుతీయకుము. ద్రవ్యము నీ యొద్ద నుండగా రేపు ఇచ్చెదను పోయిరమ్మని నీ పొరుగువానితో చెప్పవద్దు. Do not withhold good from those who to who sit who it is due when it is in your power to do it. Do not say to your neighbour, go and come again tomorrow, I will give it when you have it with you అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి నీవు మేలు చే నీ చే చేతనైనప్పుడు, అంటే నీకు మేలు చేసే ఒక స్తోమత ఉన్నప్పుడు ఆ మేలు పొందుకునే వారికి ఎవరైతే ఉన్నారో వారికి చేయకుండా వెనుదీయకు. ఒకవేళ నీకు దేవుని కృపను బట్టి దేవుడు నీకు మంచి ఉన్నత పొజిషన్లో ఒక జాబ్ ఇచ్చాడేమో, ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇచ్చాడేమో. కాబట్టి ఎవరైనా నీ దగ్గరకు ఎవరైనా ఫైనాన్షియల్లో వెనుకబడిన వారు, లేకుంటే ఏదైనా జాబ్ నిమిత్తము ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు నీ చేత మేలు పొందే స్థితిలో ఉన్నారు. కాబట్టి వారు నీ యొద్దకు వచ్చినప్పుడు నువ్వేం చేయాలి అని అంటే, ఒకవేళ నీ దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు నీకు మేలు పొందే స్థితిలో ఉన్నప్పుడు, అంటే ఆ మేలు నీ ద్వారా వారికి చేయాల్సిన ఒక స్థాయిలో నువ్వు ఉన్నప్పుడు దాన్ని చేయకుండా వెనుతిరగకు. ఒకవేళ నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు కూడా నీవు నీ యొద్ద ఉంచుకొని కూడా రేపు రా ఇస్తాను, ఎల్లుండి రా ఇస్తాను అని చెప్పి చెప్పేవారిగా కాకుండా మనము వారికి మేలు చేసేవారిగా ఉండాలి అని చెప్పి కూడా దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియ దైవజనమ, ఇంకా మనం చూసినట్టయితే మత్తయి సువార్త మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో కూడా ఒక వచనం ఉంటుంది. ఏంటనంటే, మనము లోకానికి ఎలా ఉన్నామట, వెలుగై ఉన్నాము అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తె తెలియపరుస్తుంది. చూడండి, మత్తయి సువార్త నాలుగు పద్నాలుగు నుండి మనం పదహారు వచనాలు చూసినట్టయితే, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, ఒక కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుష్యులు దీపము వెలిగించి కొంచెం క్రిందను పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మనుష్యులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని చెప్పి వ్రాయబడింది. ఏంటిదట అంటే, in the same way let your light shine before others so that they may see your good works and give glory to your Father who is in heaven. మన సత్క్రియలను బట్టి దేవుణ్ణి, తండ్రి అయిన దేవుణ్ణి మహిమపరచులాగున మనం ఏం చేయాలటంటే, మనము సత్క్రియలు అంటే మంచి పనులు చేసేవారిగా, ఇతరులకు మనము మేలు చేసేవారిగా ఉండాలి. ఒక కొండ మీద పట్టణంలో పెట్టిన దీపం ఎలాగైతే అందరికీ వెలుగునిచ్చే విధంగా ఉంటుందో, as a believer of Christ మనము కూడా అనేకులకు అంటే ఒక వెలుగుమయంగా, అంటే అనేకులకు సహాయము చేసేవారిగా, మనము సత్క్రియలు చేసేవారిగా, వాటిని బట్టి మనం చూసినట్టయితే దేవుణ్ణి మహిమపరిచేలాగా మనం జీవించాలి అని చెప్పి కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దైవజనమ, మనం చూడండి, అనేక మిషనరీస్ని హిస్టరీ అనేక మిషనరీస్ హిస్టరీస్ను మనం చూసినట్టయితే వాళ్ళు పాపము ఎంతో ఎంతో గొప్ప గొప్ప కార్యములు చేస్తారు. ఈవెన్ మనము మదర్ తెరిసా గారిని కూడా చూసినట్టయితే ఎంతో మంది కుష్ఠరోగులను, ఎంతో మంది అంటే అనాథ పిల్లలను చేరదీసి ఆమె ఎంతగానో సేవ చేసింది. అంటే సత్క్రియలు చేసినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి as a believer of Christ మనం కూడా ఎప్పుడైతే సత్క్రియలు చేసేవారిగా ఉంటామో, గుడ్ థింగ్స్ చే గుడ్ వర్క్స్ చేసేవారిగా ఉంటామో, అప్పుడు దేవునికి ఏమొస్తుందట? ఆయనను మహిమపరిచే వారిగా ఉంటాము అని చెప్పి దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో దేవుడు ఒక చక్కని మాట మాట్లాడతారు. ఏంటంటే ఒక ఉపమాన రీతిగా ఏంటిదంటే కుడివైపు ఉన్న వారి గురించి, ఎడమ వైపు ఉన్న వారి గురించి దేవుడు మాట్లాడుతూ ఉంటాడండి. అది ఏంటంటే చూడండి, మనం మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై వచనాల్లో మనం చూసినట్టయితే ఇక్కడ, అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకని మీద ఒకనికి మీరు చేస్తిరి గనక నాకు చేస్తిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని అనెను అని చెప్పి వ్రాయబడింది. And the king will answer them, truly I say to you, as you did it to one of the least of these my brothers, you did not to do you did it to me అని చెప్పి వ్రాయబడింది. ఇక్కడ మనం చూసినట్టయితే చూడండి, దేవుని దైవజనమా, ఇక్కడ మనం చూసినట్టయితే దేవుడు అంటున్నాడు ఏంటిదనంటే పద ముప్పై ఒకటో వచనంలో చూసినట్టయితే, తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలు వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరుపరిచినట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడి వైపునకు గొర్రెలను, ఎడమ వైపునకు మేకలు నిలవబెట్టును. అప్పుడు రాజు తన కుడి వైపున ఉన్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి. నేను ఆకలి గొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి. దప్పిక గొంటిని, దాహనముకిచ్చితిని. పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి. దిగంబరునై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి. రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరి అని చెప్పెను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొంటుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పిగొనుట చూసి ఎప్పుడు దాహం ఇచ్చితిమి, ఎప్పుడు పరదేశివై ఉండుట చూసి నిన్ను చేర్చుకుంటుమి, దిగంబరువై ఉండుట చూసి బట్టలు ఇచ్చితిమి, ఎప్పుడు రోగివై ఉండుట చూసి చెరసాలలో ఉంటైనను చూసి నీ యొద్దకు వచ్చితిమని ఆయన అడిగెను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పుడైన ఈ నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసితిరి కనుక నాకు చేస్తిరని నిశ్చయంగా మీతో చెప్తున్నానని వారితో అనెను. చూడండి, మనలో చాలా మంది దేవునికి ఇది చేయాలి, అది చేయాలి, ఇది ఇయ్యాలి, అది ఇయ్యాలి అనుకుంటారు. కానీ ఎవరైతే ఒక అంటే బీద సహోదరుడే కావచ్చు, సహోదరియే కావచ్చు, ఎవరైనా మనకు కనిపించినప్పుడు వారికి మనము ఆహారము పెట్టినను, వారికి వస్త్రం ఇచ్చినను, వారికి మనం చూడండి ఇక్కడ ఏమంటున్నారు, దప్పికగా ఉన్నప్పుడు కొన్ని వాహము దా వాటర్ను దాహమునకు ఇచ్చినను మనము వా వారికట మనము ఈ సహాయం చేయడాన్ని బట్టి ఎవరికి సహాయం చేసిన వారం అవుతామట? దేవునికి సహాయం చేసిన వారి అవుతామని చెప్పి దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది ప్రియ దైవజనమా. కాబట్టి మనము మేలు చేయుటయందు విసుకక ఉందుము అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనము గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మనము తొమ్మిది పది వచనాల్లో చూసినట్టయితే ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఒక చక్కని మాట అంటారు. ఏంటిదనంటే, మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేస్తే తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనము సమయం దొరికిన కొలది అందరి ఎడల, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల మేలు చేయుదుము అని చెప్పి వ్రాయబడింది. ఏంటిదట? And let us not grow weary of doing good, for in due season we will reap if we do not give up. So then, as we have opportunity, let us do good to everyone and especially to those who are of the household of faith. ఏమంటున్నాడు ఇక్కడ మనం చూసినట్టయితే, మనము మేలు చేయుట యందు విసుకకయుందుము, మనము మేలు చేయుట మేలు చే మేలు చేస్తే మేమి తగిన కాలమందు పంట కోతుము అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి మనం ఎప్పుడైతే దేవు మనము మేలు చేసేవారిగా ఉంటామో, విసుకక చేసేవారిగా ఉంటామో, మనము దాన్ని పంట కోస్తాము అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ దైవజనమా, ఈరోజు దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నారు. ఏంటిదంటే, నేను మేలు చేయాలని ఉద్దేశించున్నాను. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుడు మన జీవితంలో మేలు చేయాలి అని అంటే మనం ఇతరులతో సత్యం మాట్లాడే వారిగా ఉండాలి. ఇతరులకు సత్యవంతమైన న్యాయవంతమైన తీర్పు తీర్చే వారిగా ఉండాలి. ఇతరుల పట్ల మనం దుర్యాలోచనలు, కీడు తలపెట్టాలని చెప్పి ఆశపడకుండా మనం ఎప్పుడైతే ప్రేమ కలిగి అందరితో సఖ్యత కలిగి మేలు చేస్తూ ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడట? మన జీవితంలో మేలు చేసేవాడిగా ఉంటాడని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ కూడా మనం చూసినట్టయితే లేఖన భాగంలో జెకర్యాలో మనం చూసినట్టయితే ఇక్కడ దేవుడు తన ప్రజలకు ఏమని చెప్తున్నారంటే, దేవాలయ పునర్నిర్మాణ పనిలో తన ప్రజలు పట్టుదల కలిగి పనిని పూర్తి చేసి చేయాలని చెప్పి ప్రోత్సహించుచు వారికి నేను మేలు చేస్తాను అని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నేడు నీవు కూడా దేవుని పనిని ఆసక్తితోనూ పట్టుదలతోనూ దేవుని యందు భయభక్తులు కలిగి శక్తి లోపం లేకుండా మనం చేసినట్టయితే దేవుడు మనల్ని దీవిస్తాడు, అదేవిధంగా మనకు మేలు చేస్తాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ఈరోజు మనం ఈ వాక్య ధ్యానాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, అత్యంత ప్రేమ కనికరము గల దేవ, కృపా సత్య సంపూర్ణుడా, మేలు చేయుట యందు తండ్రి ముందుండే దేవానికి స్తోత్రములు. ఈరోజు ప్రభా నీ బిడ్డలు ఎవరి జీవితంలో ప్రభా మంచి అనేది లేదు ప్రభా, వారి జీవితంలో నీ మేళ్ళతో నింపమని వేడుకొంచున్నాము ప్రభా. మేమందరము తండ్రి మా సహ ఇతరుల పట్ల సత్యము మాట్లాడే వారిగా ప్రభా, న్యాయమును తీర్చే వారిగా ప్రభా, దురాలోచన చేయకుండా ప్రేమ కలిగి జీవించి ప్రభ మా చేతనైనంత వరకు మేలు ఒకవేళ మా వల్ల సాధ్యమైతే చేసేటకు మాకు సహాయం దయచేయండి. మేము మేలు చేయటం యందు విసుగక మేలు చేయుటకు సహాయం దయచేయండి ప్రభా. అదేవిధంగా ప్రభా నీ పనిలో ప్రభా మేము శక్తి లోపం లేకుండా పనిచేసి ప్రభా నీ దీవెనలను ప్రభా నీ మేలును మేము పొందుకుంటకు మాకు సహాయం దయచేయమని, ఈరోజు లైవ్లో చూసిన బిడ్డలను తర్వాత చూసిన బిడ్డలు దీవించి ఆశీర్వదించి అభిషేకించమని తండ్రి ప్రభా విత్తన వాక్యం నూరంతలుగా ఫలింపచేసేయమని, అనేకుల హృదయాలు మొలిపింపచేయమని, నీ చిత్తమైతే నీ రాకడ ఆలస్యమైతే మరి ఒక దినం నీ వాక్యం ధ్యానించుకునే కృపను భాగ్యమును దయ మా అందరికీ దయచేయమని ఈ ప్రార్థన అంతటినీ నీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. Praise Lord brother, God bless you. Good morning. ఈరోజు ఈ దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే లైక్ చేయండి, అనేకులు ఆశీర్వదించబడలాగున షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Have a good day. God bless you all. Bye.